తెలంగాణలో కూడా ఎవరి ఇళ్లల్లో వాళ్ళు ఓట్లకు సంబంధించి ఉన్నాయో లేదో చూసుకోండి. ఎన్నికల కమిషన్ స్వయం ప్రతిపత్తి గల సంస్థ, కేంద్ర ఎన్నికల సంఘం కనుసన్నలలో పనిచేస్తుంది. ఆ కేంద్ర ఎన్నికల సంఘం వివక్షపూరితంగా ప్రజలంతా అనుకుంటా ఉన్నారు భారతీయ జనతా పార్టీ అనుబంధ సంఘంలాగా పనిచేస్తుందని. కాబట్టి ఎవరి ఓట్లు ఉన్నాయో లేదో, ఈ ప్రభుత్వం ఓటు చోరీ చేసిందో ఎవరికి వారు వెరిఫై చేసుకోమని కూడా కోరుతారు. మీది కూడా తెలంగాణలో కూడా ఎవరి ఇళ్లల్లో వాళ్ళు ఓట్లకు సంబంధించి ఉన్నాయో లేదో చూసుకోండి. ఎన్నికల కమిషన్ స్వయం ప్రతిపత్తి గల సంస్థ, కేంద్ర ఎన్నికల సంఘం కనుసన్నలలో పనిచేస్తుంది. ఆ కేంద్ర ఎన్నికల సంఘం వివక్షపూరితంగా ప్రజలంతా అనుకుంటా ఉన్నారు భారతీయ జనతా పార్టీ అనుబంధ సంఘంలాగా పనిచేస్తుందని. కాబట్టి ఎవరి ఓట్లు ఉన్నాయో లేదో, ఈ ప్రభుత్వం ఓటు చోరీ చేసిందో ఎవరికి వారు వెరిఫై చేసుకోమని కూడా కోరుతారు. మీది కూడా.